ప్రభుత్వ జూనియర్ కళాశాల చర్ల నందు ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని జిల్లా ఇంటర్ విద్యా విభాగం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వారి సౌజన్యంతో కళాశాలలోని విద్యార్థిని విద్యార్థులకు పర్యాటకము శాంతి కాముకము అనే అంశం మీద వ్యాసరచన, వక్తృత్వ పోటీలు నిర్వహించారు. తదనంతరం కళాశాల ప్రిన్సిపల్ నరేందర్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, పర్యాటక రంగంలో ఆకాశమే హద్దుగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉన్నాయని, వాటిని అందిపుచ్చుకోవడానికి విద్యార్థులు చక్కటి క్రమశిక్షణతో భాష, చరిత్ర, సంస్కృతి, జాగ్రఫీ, సామాజిక రాజకీయ విషయాలు వంటి అంశాల పట్ల అవగాహన పెంచుకుంటూ టూరిజం కోర్సులు చదివితే ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చునని, ప్రస్తుత పర్యాటక రంగ పరిస్థితుల్లో మన దేశంలో మెడికల్ టూరిజం విస్తృతంగా అభివృద్ధి చెందుతున్నది అని, దీని పరంగా కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెండుగా కలవాలని, కాబట్టి విద్యార్థులు ఈ అవకాశాలను సద్వినియోగపరచుకోవాలని సూచించారు. అదేవిధంగా కళాశాల అధ్యాపక బృందం అమూల్యమైన సందేశాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన వ్యాసరచన పోటీలలో విజేతలకు బహుమతి ప్రదానం ప్రిన్సిపల్ చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో టూరిజం అండ్ హాస్పిటాలజీ అధ్యాపకులు కె ప్రభాకర్, బి రమేష్, ఇతర అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
టూర్ ఆపరేటర్స్, టూర్ గైడ్స్, అలాగే ట్రావెల్ సంబంధించినంత వరకు టికెట్ బుకింగ్, టికెట్ కన్ఫర్మేషన్, టికెట్లు జారీ చేయడం, ఇవన్నీ కూడా ట్రావెల్ మేనేజ్మెంట్లో వస్తాయి. Hospitality management is all about providing accommodation to the tourists, టూరిస్టులకి accommodation provide చేసేది. ఇవి మీకు ప్రత్యక్షంగా ఈ కోర్సుకు సంబంధించి ప్రత్యక్ష ఉపాధి కల్పించే రంగాలు టూరిజంలో. కానీ మీరు ఇవన్నీ డెవలప్ చేయటం వల్ల ఈ రంగంతో ఎటువంటి సంబంధం లేనటువంటి, పెద్దగా చదువుకోనటువంటి కొన్ని వేల మందికి, లక్షల మందికి ఉపాధి కల్పించే రంగమే ఈ పర్యాటక రంగం. కాబట్టి పర్యాటక రంగంలో కేవలం మీరు ఉద్యోగం సంపాదించుకుంటే మీరు ఒక్కళ్ళు సంపాదించుకున్నట్టు కాదు, మీతో పాటుగా ఓ 10 మందికి ఉద్యోగం ఇచ్చినట్టుగా మీరు భావించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ కోర్స్ యొక్క ప్రాధాన్యతని మన వాళ్ళు చాలా చక్కగా చెప్పారు. మీరు దానిలో ఉండే వాల్యూ, చాలామంది పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ చెప్పారు. కానీ ఈ కోర్స్ యొక్క value and where you are going to work అనేది ఒక్కసారి మీరు డ్రీమ్ చేసుకోగలిగితే, ఇల్యూజ్ అండ్ ఇల్యూనేషన్.